Andhra Pradesh రాజకీయం దేశవ్యాప్తంగా ఇప్పుడు పెను సంచలనానికి ఒక కేంద్ర బిందువుగా మారింది. ఇరు పార్టీలంతా కూటమి వైపు ఎక్కువ పార్టీల సంఖ్యలున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ అంతా ఒకటిగా ఉంటే వైఎస్ఆర్సీపీ మాత్రం తమ స్టాండ్ సింగిలే అని ప్రతిసారి నిరూపిస్తూనే ఉంది. కానీ ఎప్పుడు ఎక్కడ మద్దతు ఎలాంటి పరిస్థితుల్లో ఇవ్వాలో అలాంటి పరిస్థితుల్లో కేంద్రంలో ఉన్న పెద్దలకు మద్దతు ఇస్తూ తమ వైఖరి స్పష్టం అని చెబుతోంది. ఇక్కడే అంతా కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ysrcpparty సింగిల్ ఎజెండాతో ఉన్నప్పటికీ సందర్భం బట్టి కేంద్రంకు మద్దతు ఇస్తూ పోతుందని, ఇది రాజకీయాలు చూడకుండా నిర్ణయం తీసుకోవడంలో దమ్మున్నవాడు jagan కాబట్టే ఇలాంటి నిర్ణయాలు బయటకు వస్తున్నాయంటూ శభాష్ అంటున్నారు. ఎన్డీఏ, ఇండియా కూటమిల నుంచి అభ్యర్థులు బరిలోకి దించారు. సెప్టెంబర్ 9వ తారీఖున ఎన్నిక జరగబోతుంది. ఉపరాష్ట్రపతికి ఓటింగ్ చేసే ఎలక్ట్రల్ కాలేజ్లో ఎన్డీఏకి పూర్తిగా సంపూర్ణంగా మెజారిటీ ఉందట. అటు ఇండియా కూటమి తెలుగు వ్యక్తికి బరిలోకి దించారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పార్టీలకు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. అయితే వైసీపీని ఎన్డీఏ మద్దతు కోరగా సానుకూలంగా స్పందించిన వేళ ఇప్పుడు కాంగ్రెస్ నేతలు తమ వంతు ప్రయత్నాలు ప్రారంభించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఎన్డీఏ ఇండియా కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎన్డీఏకు పూర్తి మెజార్టీ ఉన్నప్పటికీ తటస్థ పార్టీలు ఇండియా కూటమికి మద్దతు ఇవ్వకుండా ముందుగానే ఒక పెద్ద వ్యూహాత్మకంగా పావులు కదిపింది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మద్దతు కోరింది. బీజేపీ అగ్రనేత రాజ్నాథ్ సింగ్ నేరుగా మాజీ ముఖ్యమంత్రి jaganకు ఫోన్ చేసి ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు కోరగా, ఆ తర్వాత పార్టీ నేతలతో చర్చించిన jagan ఎన్డీఏకే మద్దతని కీలకంగా ప్రకటన చేశారు. ఎన్డీఏకు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇవ్వబోతున్నట్లు వైసీపీ పార్లమెంటరీ సభ్యులు సుబ్బారెడ్డి, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఇప్పటికే అధికారిక ప్రకటన కూడా చేసేశారు. ఇటు తెలుగు రాష్ట్రాలకు చెందిన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి తమ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటన చేసింది. రాజకీయాలకు సంబంధమే లేకుండా రాజకీయాలకు అతీతంగా తెలుగు రాష్ట్రాల్లో అన్ని పార్టీలు సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరగా, ఇటు jagan ఎన్డీఏకు మద్దతు ఇవ్వటం పైన ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. అటు ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి chandrababu తాము ఎన్డీఏలో ఉంటూ ప్రత్యర్థి కూటమికి ఎలా మద్దతు ఇస్తామని ప్రశ్నించారు. ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ సమయంలోనే అనూహ్యంగా కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత వైవి సుబ్బారెడ్డితో కీలక చర్చలు జరిపారు. ఈ ఎన్నికల్లో తమ కూటమికి మద్దతు ఇవ్వాలని కోరినట్లు సమాచారం. ysrcpparty ముందు నుంచి కూడా ఒక ఫార్ములాతోనే అడుగులు వేస్తుంది. ఏంటంటే ఒక పార్టీ నియమ నిబంధన అనేది ఉంటుంది, మరొకరికి ఛాన్స్ ఇచ్చే ప్రయత్నం చేయకూడదు. అందులో పూలకంగా సంపూర్ణంగా మద్దతు ఎటువైపు ఉందో అటువైపు వెళ్ళడమే మేలు తప్ప మద్దతు లేని వైపు అడుగులు వేయడం కరెక్ట్ కాదు అనేది jagan నిర్ణయం.
ఇది jagan తన పార్టీ ysrcpparty పెట్టినప్పటి నుంచి కూడా తాను అవలంబిస్తున్న తీరు. కేంద్ర పదవులు కానీ రాష్ట్రంకు సంబంధించిన ఇలాంటి మద్దతు ఇచ్చే కార్యక్రమంలో ఎప్పుడున్నా పూర్తి స్థాయిలో మద్దతు ఎటుంది, బలం ఎటుందో చూసి కరెక్ట్ నిర్ణయం అయితే వాళ్లకు జైకొట్టడం jagan చేస్తున్న ఆనవాయితీ. అదే ఆనవాయితీ ఈరోజు అధికారం లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్న దాన్ని కొనసాగించడంలో ఫెయిల్ అయితే చేయకూడదు అనేదే jagan ఆలోచన. jagan andhra pradesh లో ఓడినా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వటం పైన ఇప్పుడు అంతా కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. శత్రువుకు సైతం చెయ్యిచ్చి గెలిపించే సత్తా ఎంతమందికి ఉంటుంది? అందులో jagan లాంటి నిర్ణయాలు, jagan లాంటి వ్యక్తికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అంటూ చాలామంది చెప్తున్నారు. తమ కూటమికి మద్దతుగా నిలవాలని మరో కాంగ్రెస్ ముఖ్య నేత ద్వారా jagan వద్దకు రాయబారం కూడా పంపించారట కాంగ్రెస్ పెద్దలు. అయితే పార్టీ నేతలు jagan వద్ద తాజా ప్రతిపాదనలను ప్రస్తావించారు. దీనిపై jagan ఇప్పటికే ఎన్డీఏకు మద్దతు ప్రకటించామని, ఇందులో పునరాలోచన అసలు లేనే లేదని పార్టీ నేతలు తేల్చి చెప్పించారు. కాగా సెప్టెంబర్ 3వ తారీఖున పార్టీ ఎంపీలతో jagan తాడేపల్లి ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. ఎన్డీఏ కూటమికి jagan మద్దతు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, రాజకీయంగా కూడా శభాష్ అనిపించే ఒక కొత్త కార్యక్రమమే. వాస్తవం ఇలా ఉంటే ఇక jagan కేంద్రం ఒక్కటేనని వీళ్ళిద్దరూ కలిసి రాజకీయం చేస్తున్నారంటూ విమర్శలు వస్తున్నాయి. కావాల్సింది రాష్ట్ర ప్రయోజనం, రాష్ట్రానికి మేలు, రాష్ట్రానికి పరువు తీసే కార్యక్రమం కాదు. అందుకే jagan ఎప్పుడు కూడా తన ysrcpparty ఎప్పుడైతే అవలంబించారో అలాంటి అప్పుడు ఏదైతే తాను ఫార్ములాస్ పెట్టుకున్నారో వాటిని కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆ ఫార్ములాస్ అమలు చేస్తూ ముందుకెళ్తున్నారు. నిజంగా ఇలాంటి నైజం ఎంతమందికి ఉంటుంది చెప్పండి?